హాయ్ అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా మన తెలుగు వారికి ఎంతో ఇష్టమైన, అలాగే ఏదైనా అకేషన్స్కి కానీ ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కానీ ఇంకా కనుమ రోజున స్పెషల్గా చేసుకునే ఈ కోడికూర చిల్లుగారెలు రెసిపీని చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో షేర్ చేయబోతున్నాను. మేమైతే ఈ రెసిపీని సండే రోజున బ్రేక్ఫాస్ట్గా చేసుకున్నామండి. టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. సో ఇప్పుడు వీటిని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా గారెలు ప్రిపేర్ చేసుకోవడానికి పావు కిలో వరకు మినపగుళ్ళను తీసుకొని వాటిని శుభ్రంగా వాష్ చేసుకొని 3 to 4 hours పాటు నానబెట్టుకోవాలి. ఆ తర్వాత చికెన్ కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి హాఫ్ కేజీ వరకు చికెన్ని తీసుకొని దాన్ని ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసుకొని బాగా వాష్ చేసుకున్న ఈ చికెన్లోకి 1 tea spoon salt, half tea spoon పసుపు, 2 టీ స్పూన్స్ కారం లేదా మీ టేస్ట్కి తగినంత, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, half tea spoon garam masala, half table spoon ధనియా పౌడర్, 1 టీ స్పూన్ జీరా పౌడర్, అలాగే 2 స్పూన్స్ వరకు పెరుగు, హాఫ్ టీ స్పూన్ లెమన్ juice, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని వీటన్నిటిని చికెన్కి బాగా పట్టే విధంగా కలుపుకొని ఇలా 1 అవర్ పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయిని పెట్టుకొని 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత దాంట్లోకి ఫ్లేవర్ కోసం 1 టీ స్పూన్ జీలకర్ర, 2 లవంగాలు, ఒక ఇలాచి, చిన్న దాల్చిన చెక్క, చిన్న బిర్యానీ ఆకు, 3-4 పచ్చిమిర్చిని వేసి అవి కొంచెం ఫ్రై అయ్యాక దాంట్లోకి 3 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ఇలా సన్నగా తరిగి వేసుకొని అందులో కొద్దిగా సాల్ట్ కూడా వేసి కలుపుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి 1 అవర్ పాటు మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఒక చిన్న టమాటాని పీసెస్గా కట్ చేసి వేసుకున్నాక ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఆయిల్ పైకి తేలి చికెన్ సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఈలోపు మనం గారెల కోసం పిండిని గ్రైండ్ చేసుకుందాం. దానికోసం 3 అవర్స్ పాటు నానబెట్టుకున్న మినపగుళ్ళను తీసుకొని ఇలా గ్రైండర్లో వేసి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా కొద్దిగా వాటర్ని యాడ్ చేసి పిండిని గ్రైండ్ చేసుకోవటం వల్ల గారెలు సాఫ్ట్ అండ్ క్రిస్పీగా వస్తాయి. అలాగే అస్సలు వాటర్ వేయకుండా గ్రైండ్ చేసుకున్నట్లయితే గారెలు గట్టిగా వస్తాయి. అలా అని పల్చగా గ్రైండ్ చేసుకున్నట్లయితే గారెలు ఫుల్గా ఆయిల్ పీల్చేస్తాయి, టేస్ట్ అస్సలు బాగుండవు. ఒకవేళ ఎప్పుడైనా పిండి పల్చనైనట్లయితే కనుక కొద్దిగా ఉప్మా రవ్వను కలిపి వేసుకోండి, గారెలు బాగా వస్తాయి. సో ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీలో పిండిని మరీ మెత్తగా కాకుండా బరకగా కాకుండా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక పిండిని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన ఉంచుకోవాలి. చూడండి, మనం పిండిని గ్రైండ్ చేసుకునే లోపు మన కర్రీ ఆయిల్ పైకి తేలి చికెన్ కూడా సాఫ్ట్గా కుక్ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ చేసి ఉప్పు కారాలు అన్నీ సరిపోయా లేదో చూసి వేసుకోండి. నాకైతే అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయండి. టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. కొద్దిగా సాల్ట్ తగ్గింది, సో వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి గ్రేవీకి సరిపడా వాటర్ని వేసుకొని మీడియం ఫ్లేమ్లో 5 to 10 minutes పాటు కుక్ చేసుకోవాలి. ఇలా 10 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ చికెన్ మసాలా వేసుకొని ఒకసారి కలుపుకొని సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీరని కూడా వేసి స్టవ్ ఆఫ్ చేసేయటమే. ఇంతేనండి, మన tasty tasty chicken curry is ready. ఇప్పుడు గారెలు వేసుకోవటానికి గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న పిండిలోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకొని బాగా కలుపుకొని చేతిని వాటర్తో తడుపుకుంటూ మీకు నచ్చిన సైజులో గారెల్లా వేసుకోవాలి. నేనైతే చిట్టి గారెలు వేసుకుంటున్నానండి.
ఇక్కడ నేను చికెన్లోకి కాంబినేషన్గా గారెలను వేసుకుంటున్నాను కాబట్టి ఆనియన్స్, పచ్చిమిర్చి లాంటివి ఏమీ వేసుకోవట్లేదు. కావాలనుకునేవారు వేసుకోండి. ఇప్పుడు బాగా మరిగి డీప్ ఫ్రై చేసుకోవటానికి సరిపడా ఆయిల్లోకి ఇలా ఒక్కొక్కటిగా గారెలన్నింటినీ వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లోకి పెట్టి నెమ్మదిగా గారెల్ని అటు ఇటు తిప్పుకుంటూ లైట్ గోల్డెన్ కలర్లోకి మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న గారెల్ని టిష్యూ వేసుకున్న ప్లేట్లోకి తీసుకొని అలాగే మిగిలిన గారెల్ని కూడా వేసుకొని వేడివేడిగా చికెన్ కర్రీతో సర్వ్ చేసుకోవటమే. ఇంతేనండి, మన టేస్టీ టేస్టీ కోడి కూర చిట్టి గారె is ready. గారెలు అయితే అస్సలు ఆయిల్ పీల్చలేదండి, చూస్తుంటేనే తెలుస్తుంది కదా. అలాగే చికెన్ కర్రీ కూడా చాలా టేస్టీగా వచ్చింది. సో మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీరు కూడా నేను చెప్పిన విధంగా గారెలు విత్ చికెన్ కర్రీ కాంబినేషన్ని ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you. Please subscribe my channel.